జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్. ఇది శ్రీ వీరాచల జీడికంటి శ్రీ రామచంద్రస్వామి క్షేత్రం. ప్రాచీన పురాతన చరిత్ర కలిగినటువంటి ఆలయం. అయితే పూర్వం సీతారామ లక్ష్మణులు అక్కడ గోదావరి నదీ తీరాన పచ్చిక బయళ్లలో పర్ణశాలలో కుటీరాన్ని ఏర్పాటు చేసుకొని నివాసం ఉండడం జరుగుతుంది. అప్పుడు రావణాసురుడు మారీచుణ్ణి బంగారు లేడి రూపంలో ఆ ప్రాంతానికి పంపించగా సీతామ్మవారు ఆ లేడిని చూసి ముచ్చటపడి రామచంద్రుల వారిని నాకు ఆ లేడి కావాలని కోరుకోవడం జరుగుతుంది. అప్పుడు స్వామివారు ఆ లేడిని వెంబడిస్తూ అక్కడి నుండి ఈ క్షేత్రానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఒక పరపు బండ ఉంటుంది. ఇక్కడి దాకా వెంబడిస్తూ వచ్చి ఇక ఇది మాయామృగమే అని గ్రహించి బాణాన్ని సంధిస్తారు. ఆ బాణం తాకగానే లేడీ మనిషి రూపానికి వచ్చి బండ మీద పడిపోతుంది. అప్పుడు దగ్గరగా వెళ్ళి అడుగుతారు, ఓరి మాయావి, ఎందుకు ఈ విధంగా చేశావని. అప్పుడు ఆ యొక్క మారీచుడు చెప్తాడు, స్వామి, నేను మీ యొక్క బలపరాక్రమాలు తెలియని వాడిని కాదు, కాకపోతే నన్ను రావణాసురుడు ఈ విధంగా చేయమన్నాడు, లేదంటే వధిస్తానని హెచ్చరించాడు. అట్లాంటి రాక్షసుని చేతుల్లో హతున్నయ్యే కంటే మీలాంటి ఉత్తముల చేతుల్లో హతున్నైతే నాకు మోక్షం కలుగుతుంది కదా, అందుకే ఈ విధంగా చేశాను. అదేవిధంగా నేను చిత్రరథుడు అనే గంధర్వుణ్ణి, పూర్వం కౌశికముని శాపం వలన మారీచునిగా రాక్షస జన్మ వచ్చింది. ఇప్పుడు మీ యొక్క భారం తాకగానే ఆ బాణస్పర్శతో నాకు శాప విమోచనమై మళ్ళీ నా గంధర్వ రూపం నాకు వచ్చింది స్వామి. కాకపోతే నేను చేసినటువంటి ఈ తప్పిదానికి అమ్మవారిని మిమ్మల్ని దూరం చేయడానికి మధ్యవర్తిత్వం వహించాను కాబట్టి, అదేవిధంగా పరిగెట్టి పరిగెట్టి దాహం వేస్తుంది స్వామి, మీ యొక్క పాద తీర్థాన్ని ఇచ్చి నా దాహాన్ని తీర్చి నాకు మోక్షాన్ని ప్రసాదించండి అని కోరుకుంటాడు. సరే అని స్వామి చుట్టూ చూస్తారు, అంతా దండకారణ్యం, ఎక్కడా నీళ్లు కనిపించవు. ఇక ఆ పరపు బండ మీద మోకరిల్లి కుడికాలు బొటనవేలుతో బండను నొక్కిపట్టగా అదొక గుంటగా ఏర్పడుతుంది. ఆ గుంటలోంచి పాతాళ గంగ వచ్చి స్వామివారి పాదాన్ని స్పృశించడం జరుగుతుంది. ఆ తీర్థాన్ని ఆ యొక్క మారీచుడికి ఇచ్చి వాడి యొక్క దాహార్తిని తీర్చి మోక్షాన్ని ప్రసాదిస్తాడు. ఇక వాడి కోరిక మేరకు స్వామి, ఇక్కడ నాకు శాప విమోచనమైనందున ఇది లేడి బండగా సర్వనామం చెందాలి. అదేవిధంగా పాప ప్రక్షాళన జరిగి మోక్షం కలిగినందున ఈ యొక్క గుంటలోంచి ఎల్లవేళలా తీర్థం వస్తూ ఆ తీర్థాన్ని భక్తులు స్వీకరించి వాళ్ళు కూడా మోక్షానికి పోయేట్టుగా అనుగ్రహించండి అని కోరుకుంటాడు. సరే అని స్వామివారు అనుగ్రహిస్తారు. ఇప్పటికీ మనం దాన్ని లేడిబండ అని పిలుచుకుంటాం. అదేవిధంగా ఆ లేడిబండ మీద లేడి యొక్క డెక్కల గుర్తులు, స్వామివారి యొక్క పాదాలు, అదేవిధంగా వారు చేసిన బొటనవేలి గుంట ఇప్పటికీ అక్కడ ఉన్నాయి. మనం ఒక యాభై డిగ్రీల ఎండలో కూడా ఆ బండ వద్దకు వెళ్ళి స్వామివారు చేసిన బొటనవేలి గుంటలో చేయబెట్టి తుడిచినా కానీ, లేదా ఒక పవిత్రమైనటువంటి మంచి వస్త్రంతో తుడిచినా కానీ అక్కడ నీళ్లు రావడం జరుగుతుంది ఆ గుంటలోంచి ఇప్పటికీ కూడా. ఇక అది పూర్తి చేసుకుంటాడు, వాడు మోక్షానికి వెళ్ళిపోతాడు. ఇక స్వామివారు పడమటి వైపుగా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. అప్పుడు ఇక్కడ వీరుడు అనే ఋషిపుంగవుడు కొన్ని వేల సంవత్సరాలుగా రాములవారి దర్శనం కోసం ఈ స్థలంలో తపస్సు చేస్తూ ఉంటాడు. ఈ యొక్క కొండ పేరు భల్లాతగిరి. అయితే ఈ భల్లాతగిరి మధ్యలో వీరుడు తపస్సు చేస్తున్నటువంటి సమయంలో స్వామి ఇక్కడ ఎవరు నన్ను తలుచుకుంటున్నారని చెప్పి వచ్చి వీరుడికి దర్శనమిస్తాడు. ఇచ్చి నీ కోరిక ఏమిటంటే, స్వామి నేను ఋషిపుంగవుణ్ణి, నాకు ఎట్లాంటి కోరికలు లేవు, మీ యొక్క దర్శనమే నాకు జన్మ చరితార్థం, నన్ను కొండగా మలచి నా శిరభాగాన కూర్చొని భక్తులకు దర్శనమియ్యగలరు, అదేవిధంగా మీ యొక్క భారాన్ని మోసే భాగ్యాన్ని నాకు కల్పించండి అని కోరుకుంటాడు. సరే అని ఆ వీరుని కోరికను స్వామివారు అనుగ్రహించి ఇక్కడ కార్తీక శుద్ధ చతుర్దశి నాడు సాయంకాలం రావడం జరుగుతుంది. ఇక్కడికి స్వామివారు సాయంకాలం సంధ్యావందనం చేసుకోవాలి. ఇదంతా కొండ ప్రాంతం, దండకారణ్యం, ఎక్కడా కూడా నీళ్లు లేవు. అప్పుడు స్వామి అక్కడ ముందట బాణాన్ని సంధిస్తే గుండం ఏర్పడుతుంది. ఆ అక్ష తీర్థంతో స్వామివారు స్నాన సంధ్యావందనాలు చేసుకుంటారు. చేసుకొని పద్మాసనంలో యోగముద్రలో ఆ గుండం ఒడ్డున కూర్చొని ధ్యానం చేస్తూ ఉంటారు. అలా సరిగ్గా ఐదు రోజులు కార్తీక శుద్ధ చతుర్దశి నాడు నుండి కార్తీక బహుళ చవితి ఉపరి పంచమి పునర్వసు నక్షత్రం రోజు వీరుని అనుగ్రహిస్తాడు. ఇది నీ పేరు మీదుగా వీరాచల రామచంద్రస్వామి క్షేత్రంగా విరాజిల్లుతుంది. ఈ కొండ కూడా వీరగిరిగా పిలువబడుతుందని చెప్పి స్వామి అదే పద్మాసనంలో యోగముద్రలో అక్కడ ప్రతిష్ఠితమవుతారు స్వయంభూగా. అది ఈ యొక్క క్షేత్ర మహత్యం. అదేవిధంగా స్వామివారు చేసిన ఆ గుంట, ఆ యొక్క గుండము కూడా రామగుండం అని పిలుచుకుంటాం. ఆ తీర్థాన్ని రామతీర్థంగా పిలుచుకుంటాం. ఆ గుండం నలభై అడుగుల లోతు ఉంటుంది. దానిలో నీళ్లు తగ్గడం కానీ పెరగడం కానీ జరగదు. వాసన రావు, పాకురు పట్టవు, ఎప్పటికీ అంతే నిశ్చలంగా తేటగా అలాగే ఉంటాయి. అదేవిధంగా స్వామివారు ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మీసాలతో దర్శనమిస్తాడు ఇక్కడ. అదేమిటంటే వారు వచ్చిన సమయం దీక్షా సమయం, వనవాస దీక్షలో ఉన్నప్పుడు వస్తారు కనుక దీక్షలో ఉన్నప్పుడు క్షౌరకర్మలు చేసుకోం కాబట్టి స్వామి మీసాలతో క్షత్రియ రూపంలో దర్శనమివ్వడం జరుగుతుంది ఇక్కడ. అదేవిధంగా స్వామివారికి ఎడమ వైపున సీతమ్మవారిని, కుడివైపున లక్ష్మణస్వామిని ఆ యొక్క ఋషిపుంగవులే త్రేతాయుగం నాడే స్వా అర్చామూర్తులుగా ప్రతిష్టాపన చేశారు. అప్పటి నుండి దాన్ని ప్రామాణికంగా తీసుకొని స్వామివారికి ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ రెండుసార్లు కళ్యాణం. వారు వచ్చిన కార్తీక శుద్ధ చతుర్దశి నాడు సాయంకాలం బ్రహ్మోత్సవం ప్రారంభమవుతుంది. సరిగ్గా ఐదవ రోజు పునర్వసు నక్షత్రయుక్తంగా స్వామివారికి కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహిస్తాం. నెల రోజుల పాటు అంగరంగ వైభవంగా జాతర జరుగుతుంది. అదేవిధంగా శ్రీరామనవమి రోజు కూడా కళ్యాణం చేయడం ఇక్కడ విశేషం. అలా ఇక్కడ సంవత్సరానికి రెండుసార్లు స్వామివారి కళ్యాణం జరుగుతుంది. ఆ తర్వాత ఈ క్షేత్రం ఇలా ఏర్పడింది. అయితే దీనికి పూర్తి పేరు ఏమిటంటే శ్రీ వీరాచల జీడికంటి శ్రీరామచంద్రస్వామి అంటారు. ఇక్కడ వరకు వీరాచలం తెలుసుకున్నాం. అయితే ఈ జీడికంటి అనే పేరు ఎందుకు వచ్చిందంటే, పూర్వము చంద్రగుప్తుడు చంద్రమతి, చంద్రగుప్త మహారాజు మగధ రాజ్యానికి అధిపతి. వారిరువురికి కూడా సంతానం కలుగుతుంది. అయితే సంతానం లేక బాధపడుతూ ఉంటే అప్పుడు వాళ్ళకి భృ భృగు మహర్షి ఫలాలు ఇవ్వడం జరుగుతుంది. ఆ ఫలాలతోటి వారికి సంతానం కలుగుతుంది. అయితే ఆ యొక్క సంతానంలో ఇద్దరు కూడా అందంగా కోర పిల్లలు జన్మిస్తారు. వాళ్ళు పౌర్ణమి నాడు చంద్రుడు ఎంత అందంగా కాంతివంతంగా ఉంటాడో అంతే అందంగా జన్మించడం జరుగుతుంది. ఒక బాబు పాప. వాళ్ళిరువురికి నామకరణోత్సవ సమయంలో బాలచంద్రుడు బాలచంద్రిక అని నామకరణం చేసుకుంటారు. అయితే రాజ్యమంతా ఈ సంబరాల్లో ఉండగా భృగు మహర్షి ఆతిథ్యం తీసుకోవడానికి వస్తాడు. అప్పుడు ఆ యొక్క చంద్రగుప్త మహారాజు వారిని పట్టించుకోడు. వెంటనే భృగు మహర్షి కోపగ్రస్తుడై మళ్ళీ పౌర్ణమి వరకు నీవు జీవించి ఉండవు అని చెప్పి ఆ యొక్క చంద్రగుప్త మహారాజు శాపం పెట్టడం జరుగుతుంది. ఆయన శాపించిన విధంగానే పౌర్ణమి నాడు కాశ్మీర రాజ్యాధిపతి అయినటువంటి భీమసేన మహారాజు దండయాత్ర ప్రకటిస్తాడు. అది విన్నటువంటి చంద్రగుప్తుడు, నేను భీమసేనునితో యుద్ధం చేసి గెలవలేను, అలా అని వానికి బానిసను కాలేనని చెప్పి విషం దాగి మరణించడం జరుగుతుంది. వారి భార్య కూడా చంద్రమతి విషం తీసుకొని సతీ సగమనం వారు కూడా మరణిస్తారు. ఇక ఆ విగత జీవాల మధ్య ఇద్దరు పిల్లలు ఏడుస్తూ ఉంటారు. అప్పుడు చంద్రగుప్తుని మంత్రి, ఒకవేళ భీమసేనుడు ఈ పిల్లవాడిని చూస్తే శత్రుశేషం లేకుండా సంహరిస్తాడు, పిల్లవాడిని కూడా కనికరించడు అని చెప్పి ఆ బాబుని బాలచంద్రుని తీసుకొని సొరంగ మార్గం ద్వారా అడవిలోకి వెళ్ళిపోతాడు. అడవిలో దొంగలు ఆ యొక్క మంత్రిని చితకబాది ఆ బాబుని ఎత్తుకొని పోతారు. ఇక ఇంకా ఏమీ ఇవ్వలేదు, ఏమీ చెప్పలేదని చెప్పి భీమసేనుడు లోపలికి వెళ్ళి చూస్తే అక్కడ ఆ రెండు విగత జీవాల మధ్య పాప ఏడుస్తూ కనిపిస్తుంది. అందుకు ఆ యొక్క భీమసేనుడు ఎంతగానో బాధపడి తనకు కూడా సంతానం లేదు, ఇక ఆ పాపను తీసుకొని పోయి రాజ్యంలో తన కూతురుగా ప్రకటించుకొని గారాబంగా పెంచుకుంటాడు. అయితే అమ్మాయి యుక్త వయస్కురాలై పెళ్ళిడుకు వస్తుంది. స్వయంవరాన్ని ప్రకటిస్తాడు. ఆ స్వయంవరానికి ఈ యొక్క చిన్నప్పుడు తప్పిపోయిన బాలచంద్రుడు కూడా మంచి యోగ్యుడై అక్కడికి రావడం జరుగుతుంది. ఇద్దరూ ఒకరిని ఒకరు చూసి మెచ్చి మాలా మార్పిడి చేసుకొని వివాహం చేసుకుంటారు. ఏకాంత సమయంలో ఆ ఇరువురు కూడా నల్లగా జీడిగింజల్లాగా మారిపోతాడు. పుట్టినప్పుడు ఎంత అందంగా చంద్రుని వలె ఉన్నారని చెప్పుకున్నామో దానికి వికృత రూపానికి వస్తారు. మొత్తం నల్లగా జీడిగింజల్లాగా మారిపోతారు ఇద్దరు. వారి యొక్క శరీరం మీద ఉన్న మాలలు, వస్త్రాలు, మాలికలన్నీ కూడా నలుపు రంగులోకి వచ్చేస్తాయి. ఇదేమిటని అందరూ విచారిస్తూ ఉంటే అప్పుడు వాళ్ళకి అశరీరవాణి పలుకులు వినిపిస్తాయి. మీరిద్దరూ కూడా ఏకగర్భ జనితులు, ఒకే తల్లి గర్భంలో జన్మించినటువంటి వాళ్ళు, అన్నా చెల్లెళ్ళు. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే కాబట్టి మీకు ఈ పాపం సంభవించింది. మీరిరువురు నూట ఎనిమిది వైష్ణవ క్షేత్రాలు దర్శనం చేసుకుంటే మీకు పాప విమోచనం జరుగుతుంది అని చెప్తారు. అది విన్నటువంటి వాళ్ళు నూట ఎనిమిది క్షేత్ర దర్శనాలు చేసుకుంటూ చివరగా నూట ఏడవది భద్రాచలం, అక్కడ గోదావరిలో స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకొని సన్నిధిలో నిద్రిస్తూ ఉంటారు. ఆ సమయంలో స్వామివారి స్వప్నంలోకి పోయి మీరిద్దరూ కూడా వీరాచలానికి వెళ్ళండి, అక్కడ మీకు పాప విమోచనం జరుగుతుంది అని చెప్తారు. వెంటనే ఉదయాన్నే లేచి పాదాచారులై ఆ భద్రాచలం నుండి ఇక్కడ వీరాచలానికి రావడం జరుగుతుంది. వాళ్ళిద్దరూ కూడా రామగుండంలో స్నానమాచరించి స్వామివారిని దర్శనం చేసుకొని కొండపైన కూర్చుంటారు.
ఇక బాధపడుతూ ఉంటారు. అప్పటికే వాళ్ళు వృద్ధాప్యానికి వస్తారు. ఇక మేము ఈ పాపభీతితో మరణించాల్సిందేనా, మాకు ఈ పాపం పోదా అని బాధపడుతూ ఉంటే వాళ్ళ కన్నీటి రూపకంగా వాళ్ళ కన్నీరంతా కూడా బండపై స్రవిస్తూ వాళ్ళ ఒంటి మీద ఉన్న మాలిన్యమంతా కూడా తొలగిపోతూ ఉంటుంది. అవి అక్కడ రెండు గుండాలుగా ఏర్పడతాయి. వెంటనే ఇద్దరు కూడా ఆ రెండు గుండాల స్నానమాచరించి వాళ్ళ యొక్క పాపాలు ప్రక్షాళన జరుగుతాయి. ఇక స్వామివారికి మాకు పాప ప్రక్షాళన జరిగింది, స్వామివారికి ఆలయం కట్టిస్తామని చెప్పి వాళ్ళ దగ్గర ఉన్న ధనంతో చుట్టూ ఎనిమిది స్తంభాలను వాతుతారు. అప్పుడు స్వామివారి ప్రత్యక్షమై <clears throat> నాకు ఎట్లాంటి గుడులు గోపురాలు అక్కర్లేదు, నన్ను వీరుడు ఏ విధంగా అయితే ఎండకు ఎండి వర్షానికి తడిచి నన్ను ఇక్కడ ఉండమని ప్రార్థించాడో నేను కూడా అదేవిధంగా నాకు ఆకాశమే పైకప్పు గోపురము, ఈ భూమే చాలు, నేను ఎప్పుడూ కూడా భక్తులకు దర్శనమిస్తూనే ఉంటాను అని చెప్పి వారికి చెప్పి ఆ యొక్క గుండాలు జీడిగుండంగా పాలగుండంగా పిలువబడతాయి. ఆ గుండాల్లో స్నానమాచరించిన భక్తుల యొక్క పాపాలు తొలగిపోతాయి. అదేవిధంగా ఈ క్షేత్రం కూడా శ్రీ వీరాచల జీడికంటి శ్రీరామచంద్రస్వామి క్షేత్రంగా విరాజిల్లుతుంది అని చెప్పి స్వామి వాళ్ళిద్దరినీ కూడా తనలో ఐక్యం చేసుకోవడం జరుగుతుంది. అలా ఈ క్షేత్రం అనేది ఏర్పడింది. పూర్వము వాళ్ళు పెట్టినటువంటి స్తంభం కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది ఒకటి. చుట్టూ ఎనిమిది ఉండేటివి, కాలక్రమేణా అన్నీ పోయి ఇంకొక స్తంభం ఇక్కడే ఉంది. అలా ఈ క్షేత్రం అనేది ఏర్పడిందండి. అదేవిధంగా భక్తులకు చెప్పదలుచుకుంది ఏంటంటే ఇక్కడికి సుదూర ప్రదేశాల నుంచి కూడా భక్తులు రావడం జరుగుతుంది. వాళ్ళు వచ్చి ఇక్కడ స్వామివారికి ముడుపు కట్టి వాళ్ళ యొక్క కోరికలు ఒక సంవత్సర కాలం లోపటనే నెరవేరుతాయి. తప్పకుండా ఒక సంవత్సర కాలం లోపటనే నెరవేరి వాళ్ళు మళ్ళీ మా దగ్గరికి వచ్చి స్వామి మా యొక్క కోరిక నెరవేరిందని చెప్పి ఆ ముడుపు విప్పేసి అక్కడ గుండంలో వేయడం జరుగుతుంది. అదేవిధంగా సంతానం లేని వారు తొట్టె కట్టిస్తారు. అదేవిధంగా వివాహం కాని వారు ముడుపు కడతారు. ఇలా చాలా భక్తులు కూడా వారి యొక్క కోరికలు సంవత్సర కాలంలోపే నెరవేరుతాయని అందరి నమ్మకం. తప్పకుండా దర్శించబడిన ఆలయం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్.